అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేస్తుంది. ఇక రేవంత్ రెడ్డి గారు సీఎంగా మరి కాసేపట్లో ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో మొట్టమొదటి సంతకం మనకు మహిళలకు సంబంధించి మనకు ఆరు గ్యారంటీ స్కీములను ప్రకటించినటువంటి నేపథ్యంలో మహిళల కోసం మహాలక్ష్మి అనే పథకాన్ని అయితే తీసుకొచ్చారు. ఇక ఈ మహాలక్ష్మి పథకం పైన అయితే తొలి సంతకం చేయనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే ఉంది. ఇక రైతుల కోసం కూడా తొలి సంతకం చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే ఉంది. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. మహిళలకు బంపర్ ఆఫర్ అయితే ఇచ్చారనమాట. ఇక పూర్తి సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారన్నమాట మహిళలందరికీ కూడా. ఇక మనకు మహిళల కోసం అయితే మహాలక్ష్మి అనే పథకాన్ని అయితే తీసుకొచ్చారు. ఈ మహాలక్ష్మి పథకంలో భాగంగా కుటుంబంలో ఒక్కరికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వబోతున్నారనమాట. ప్రతి నెల కూడా ఈ రెండు వేల ఐదు వందల రూపాయలను అయితే జమ చేస్తారు. ఇక ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పిస్తారనమాట. మనకు ఇప్పటికే కర్ణాటక రాష్ట్రంలో అయితే అమలు చేస్తున్నారు. ఇక కర్ణాటక, తమిళనాడు రాష్ట్రంలో మనకు అమలు చేస్తున్నారు కాబట్టి ఇప్పటికే మనకు అధికారుల బృందం అయితే అక్కడికి వెళ్ళి ఏ విధంగా చేయాలి అనే దాని గురించి అయితే మనకు ఆ నివేదికను అయితే సమర్పించున్నారు సీఎం గారికి. ఇక సీఎం గారు అయితే తొలి సంతకం అయితే చేసి మనకు మహిళలకైతే ప్రతి నెల రెండు వేల ఐదు వందలు, అలాగే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, గ్యాస్ సిలిండర్ను ఐదు వందల రూపాయలకి అందించే విధంగా కూడా మనకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇది మహిళలకు సంబంధించి వచ్చిన అప్డేటు. ఇలాంటి మరెన్నో పథకాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. అక్కడ కూడా నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మన ఫోన్లోనే మీ ఫోన్లోనే మన ఛానల్ ద్వారా తెలుసుకుంటారు.